రీత్యా గ్రామీణ ప్రజలకు కూడా సంక్షేమం దాన్ని అభివృద్ధి చేయడానికి దాన్ని ఎత్తిపోతల పథకాలు కూడా చాలా మూతపడి, నిధులు లేక, అక్కడ గ్రామాల్లో యూనిటీ లేక, రకరకాల కారణాలతోటి. అందుకని వీటన్నింటినీ రివైజ్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. నిన్ననే మనం రౌండ్ టేబుల్లో ఈ పాల డైరీల గురించి కూడా, ప్రధాన పాల ఉత్పత్తి కేంద్రాల గురించి కూడా మనం చర్చించాం. దానికి కూడా దాన్ని పునరుద్ధరించాలనే డిమాండ్లో భాగంగా ఈ అమూల్ నుంచి కాకుండా సహకార సంఘం ద్వారానే ఈ పాల ఉత్పత్తి కేంద్రాన్ని పునఃప్రారంభించి అభివృద్ధి చేయాలని కూడా మనం డిమాండ్ చేయాలి. దీనికోసం మనం కార్యాచరణ పథకం కూడా రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సిపిఎం పార్టీ తను పేర్కొన్నట్టుగా జైలుకు పోయింది, పాదయాత్రలు 3 సార్లు చేశారు. అనేక కార్యక్రమాలు సంస్థగా చేసినప్పటికీ సంయుక్తంగా రౌండ్ టేబుల్ హాజరైనటువంటి పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు, సంస్థలు అందరూ కలిసి అది రిప్రజెంటేషన్ తర్వాత ఒక కార్యాచరణ తీసుకుంటే బాగుంటుందనేది నేను సూచిస్తూ, దానికి సిపిఎం న్యూ డెమోక్రసీ పార్టీగా, ప్రజా సంఘాలుగా మేము మీతో కలిసి పనిచేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వివిధ సమస్యల మీద ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం ప్రజల దృష్టికి అట్లాగే
మొన్న ఎన్నికల సార్వత్రిక ఎన్నికల ముందు మేము ఇవే డిమాండ్స్ తోటి మరికొన్ని డిమాండ్స్ తోటి మన ఎంపీ ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయ, పారిశ్రామిక, విద్యా, వైద్యం అన్ని రంగాలను కూడా మొత్తం ఇటు కేంద్రంలో ఎంపీ గారు కానీ, జిల్లా అసెంబ్లీలో ఎమ్మెల్యేలు గారు కానీ, వీళ్ళు పాల డైరీ పునరుద్ధరణ కానీ, నీటి సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కానీ, ఇవన్నీ కూడా ప్రజల ఓట్లతోటి అధికారంలోకి వచ్చిన మీకు ఈ జిల్లా సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన బాధ్యత మీది అనేది మేము తెలియజేస్తూ వాళ్ళకి అందరికి కూడా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో, రాష్ట్రంలోనే దాదాపు దేశంలో వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కూడా పాలక వర్గాలకి, ప్రపంచ బ్యాంక్ సామ్రాజ్యవాదులకి కొన్ని కరువు పీడిత ప్రాంతాలు అనేది ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే అనంతపురం చూసుకున్నా, మన ప్రకాశం జిల్లా చూసుకున్నా, చిత్తూరు కొన్ని జిల్లాలు ఇప్పుడు కేంద్రం ప్రకటించిన, రాష్ట్రం ప్రకటించిన ఈ 7 జిల్లాల్లో ప్రధానంగా మన జిల్లా కూడా చూసుకున్నా కరువు పీడిత ప్రాంతాలు అనేది వీళ్ళకి అవసరం. వీళ్ళకి వలస కూలీలుగా మొత్తం వాళ్ళ శ్రమ, వాళ్ళ సంపదల్ని చెమటోడ్చి వాళ్ళ సంపదల్ని అభివృద్ధి చేసే బానిసలుగా, కనీస వేతనం లేని కార్మికులుగా పడి ఉండాల్సిన జిల్లాలుగా మన జిల్లాను కూడా ఉంచారు. ఎందుకంటే గతం నుంచి మన జిల్లాలో ఉన్న పాలేరు, మన్నేరు, మూసి, గుండ్లకమ్మ కానీ ఇవి ఈ ఉన్న నదుల మీద
చెప్పండి. ఆడే ఉండండి, వస్తాను.
అది చెక్ డ్యాములు కానీ బ్రిడ్జీలు కానీ నిర్మించాలనేది అందరం వామపక్ష పార్టీలు అందరం కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇక్కడే ఉన్నా. కాదు, ఆర్ట్ దాంట్లో వెళ్ళి.
రెండో ప్రాంతం వరకు దాదాపు 5 లక్షల ఎకరాలు సాగునీరు సాగుతున్న పొగాకు బోర్డులు కూడా బోర్డుని నిర్మించడం లేదు. ధరల స్థిరీకరణ ఎందుకు పోయింది మన మార్కెట్ యార్డ్ కానీ పాలక వర్గాలు ఎవరు ఈరోజు తెలుగుదేశం, వైసీపీ, కాంగ్రెస్ ఎవరైనా కానీ ఏ ప్రజాప్రతినిధులైనా ఇవన్నీ అంటే మనం ఈ ప్రజాప్రతినిధులు. రెండోది ఇంకొకటి కూడా దీంట్లో ఉంది.